రాష్ట్రాభివృద్ధిపై ప్రతిపక్షాలకు అవగాహన లేదని వైసీపీ ప్రధాన కార్యదర్శి sajjala ramakrishna reddy అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి వాళ్లకు కనిపించడం లేదన్నారు. అభివృద్ధి జరగలేదని బాబు దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. రెండేళ్లు కరోనా సంక్షోభం ఉన్నా పథకాలు ఏనాడూ ఆపలేదన్నారు. ఐదేళ్లలో చేసింది ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నామని సజ్జల తెలిపారు. బాబు హయాంలో డ్వాక్రా రుణాలు రద్దు చేయలేదని ఆరోపించారు. అధికారం కోసం మూడు పార్టీలు మళ్లీ ఒకటయ్యాయని sajjala ramakrishna reddy విమర్శించారు.
లేదు, సంక్షేమము లేదు, అభివృద్ధి లేదు. సంక్షేమం ఉంటే అప్పులు చేసి రాష్ట్రాన్ని ముంచేసినారు. ఒక్కొక్కసారి అది ఏమీ లేదంటారు, లేదా సంక్షేమం కోసం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని ఇంకోసారి చంద్రబాబు నాయుడు గాని, ఆయన అధ్యక్షుడుగా ఉన్న ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ గాని, ఆయన మిత్రులు గాని ఇంతకాలం చెప్తూ వచ్చారు. రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేనే లేదు. ఎలాంటి అభివృద్ధి లేకుండా కేవలం సంక్షేమం మీదే జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టినందువల్ల రాష్ట్రం నడక కుంటుపడింది అని కూడా భావించే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ చెప్తూనే ఉన్నా, ఎన్నిసార్లు చెప్పినా, ఎక్స్ప్లెయిన్ చేసినా, చూపించినా, ఇప్పుడు జరుగుతున్నది డెవలప్మెంట్ కాకుండా ఎట్లా పోతుందని దాని గురించి పూర్తిగా అవగాహన లేమి కనపడుతుంది ఇప్పుడు రాష్ట్రంలో కొన్ని సెక్షన్స్లో. డెవలప్మెంట్ అంటే ఏదో రెండు బిల్డింగ్లో కాదు, ఎంటైర్ రాష్ట్రం ఒక బూస్టర్ డోస్ ఇచ్చినట్టుగా ఏ రకంగా అభివృద్ధి పదాన పోతుంది. అయితే అది డెవలప్మెంట్ అనడానికి మనం ఇలాంటి వాళ్లకు, సంశయాత్మక వీళ్లకు అంత ఇష్టపడట్లేదేమో అని అనిపిస్తుంది.